కేంద్ర ప్రభుత్వం చేపట్టిన పీఎం సూర్యఘర్ ప్రాజెక్టును రాష్ట్రమంతా ప్రారంభించాలని విజయవాడ కలెక్టర్ లక్ష్మీషా సూచించారు. విజయవాడ రూరల్ ఎనికేపాడులో పీఎం సూర్యఘర్ పథకం ప్రారంభించిన కలెక్టర్ ఈ పథకం ఎస్సీ ఎస్టీలకు పూర్తి ఉచితంగా లభిస్తుందన్నారు. విద్యుత్ శక్తి లేకుండా సూర్యరశ్మితో పవర్ జనరేట్ చేయడమే పథకం ముఖ్య ఉద్దేశమన్నారు. ఈ పథకంలో 78,000 రూపాయలు సబ్సిడీని కేంద్రం ఇస్తుందని, 3 కిలోవాట్స్ సోలార్ పథకం ద్వారా నెలకి 360 యూనిట్ల పవర్ ఉత్పత్తి జరుగుతుందని కలెక్టర్ లక్ష్మీషా తెలిపారు.
ఎలక్ట్రిసిటీ మనకు ఆ పొల్యూషన్ ఫ్రీ ఉంటుంది, అలాగే ఫ్రీ ఆఫ్ కాస్ట్ వస్తుంది. ఈ స్కీమ్లో 78,000 వరకు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సబ్సిడీ కూడా ఉంది. మిగతా అమౌంట్ ఏదైతే ఉందో దీన్ని బ్యాంక్ లోన్ కూడా టైప్ చేసుకోవచ్చు. సో 3 కిలోవాట్స్ ఇన్స్టాల్ చేసుకుంటే ఒక 8 నుంచి 10 సంవత్సరాల్లో లోన్ కూడా ఐబీఎంలో అయిపోతుంది. మిగతా 25 సంవత్సరాలు ఇది ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఎలక్ట్రిసిటీ వస్తూ ఉంటుంది. ఒక నెలకి 300 యూనిట్స్ ఎలక్ట్రిసిటీ జనరేట్ అవుతుంది. సో ఇది చూసుకుంటే ఇప్పటికే దాదాపుగా గత 2 నెలల్లో 33 లక్షల రూపాయలు ఆ బెనిఫిషరీకి అదనంగా గవర్నమెంట్ కట్టింది, వాపస్ ఇచ్చింది. అంటే ఏంటి, సర్ప్లస్ ఎలక్ట్రిసిటీ ప్రొడక్షన్ చేయగలిగాము. సోలార్.